V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బాబోయ్, బెంబేలెత్తిపోతున్నాం. ఎందుకంటే వరుస ప్రమాదాలు చూస్తుంటే, ఎంతోమంది ప్రాణాలు పోతూ ఉంటే, రోజుకొక విషాద వార్త వింటుంటే భయమేస్తోంది. అవును, యూపీలోని ఢిల్లీ ఆగ్రా యమునా ఎక్స్ప్రెస్ వేపై జరిగినటువంటి ప్రమాదంలో ఇప్పటికే పొగమంచు వల్ల ఒకదానికొకటి వాహనాలు కనిపించక ఒకదానికొకటి ఢీకొనటం వల్ల బస్సులు, కార్లు నుజ్జు నుజ్జయ్యాయి. ఈ దుర్ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు, చాలామంది గాయపడ్డారు. తెల్ల తెల్లారేసరికి ఈ ప్రమాదం గురించి చూసినటువంటి దృశ్యాలు కావచ్చు, వార్త కావచ్చు, ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఎందుకంటే వింటర్ సీజన్ వచ్చేటప్పటికి జనరల్గానే చలి తీవ్రతతో మనుషులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక రహదారులపై అయితే పొగమంచు వల్ల ఆ వే కూడా కనిపించకపోవడం వల్ల వాహనాలు ఒకదానికొకటి ఢీకొనటం, సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుని వెళ్తున్న వాళ్ళు కూడా ఎదురుగా వస్తున్నటువంటి వాహనాలు కనిపించక ఏదో అడ్డొస్తున్న వాటిని బలంగా ఢీకొట్టి తీవ్రంగా గాయపడి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఘటనలు కూడా చూసాం. మొన్న విశాఖ అనకాపల్లి జిల్లాలో కూడా ఇద్దరు యువకులు డ్యూక్ బైక్ పై వెళ్తూ ఆ పొగమంచు వల్ల ఎదురుగా కరెంటు పోల్ వారికి కనిపించక దాన్ని వెళ్ళి బలంగా ఢీకొట్టారు. అక్కడికక్కడే పడిపోయారు. తీవ్రంగా బలమైన గాయాలతో అక్కడికక్కడే ఆ ఇద్దరు యువకులు కూడా ప్రాణ స్నేహితులు చనిపోయారు. ఇప్పుడు యూపీలోని ఢిల్లీ ఆగ్రా యమునా ఎక్స్ప్రెస్ వేపై జరిగిన ప్రమాదం కూడా పొగమంచే ప్రధాన కారణంగా తెలుస్తోంది. దానివల్ల ఎదురెదురుగా వెళ్తున్న వాహనాలు కూడా కనిపించలేనటువంటి పరిస్థితి. ఒకవైపు పొల్యూషన్ విపరీతంగా పెరుగుతోంది, మరొక వైపు పొగమంచు, ఈ రెండింటి వల్ల అనేక ప్రమాదాలు జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఢిల్లీ ఆగ్రా దగ్గర జరిగినటువంటి ప్రమాదం అసలు ఎలా జరిగింది, పోలీసులు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, ఈ ఘటనకు సంబంధించి డీటెయిల్ గా చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ఢిల్లీ ఆగ్రా యమునా ఎక్స్ప్రెస్ వేపై తెల్లవారుజామున జరిగిన ఘోరమైన రోడ్డు ప్రమాదంలో నలుగురు దుర్మరణం చెందారు. దట్టమైన పొగమంచు వల్ల 6 బస్సులు, 2 కార్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో నలుగురు చనిపోగా 25 మంది తీవ్రంగా గాయపడటంతో రెస్క్యూ చేసి వారందరినీ కూడా హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. మెరుగైన వైద్య చికిత్సలు కూడా అందిస్తున్నారు. అయితే మధుర జిల్లా పరిధిలోని ఆగ్రా నోయిడా మార్గంలో తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో ప్రమాదం జరిగింది. దట్టంగా పొగమంచు కమ్మేయటం వల్ల ముందు వెళ్తున్నటువంటి వెహికల్స్ ఏవి కనిపించకపోవడం వల్ల ఒకదానితో ఒకటి బలంగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదం దాటికి వాహనాల్లో వెంటనే మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు మంటల్లో చిక్కుకుపోయారు. కాపాడండి అంటూ కేకలు వేసినప్పటికీ కూడా అప్పటికే నలుగురు ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు అంబులెన్స్లతో సహా ఘటనా స్థలికి చేరుకున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించాయి. మంటలను అదుపులోనికి తెచ్చి గాయపడిన వారిని సమీపంలోని హాస్పిటల్కి అయితే తరలించారు. క్షతగాత్రుల్లో కూడా పలువురు పరిస్థితి చాలా క్రిటికల్గా ఉన్నట్లు వైద్యులు చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదం వల్ల ఎక్స్ప్రెస్ వేపై గంటల తరబడి కూడా ట్రాఫిక్ నిలిచిపోయింది. అధికారులు సహాయక చర్యలు చేపట్టి వాహనాల శకలాలు తొలగించారు. పొగమంచు కారణంగానే ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అయితే ఈ దుర్ఘటనపై కేసు నమోదు చేసి కూడా దర్యాప్తు ప్రారంభిస్తున్నారు పోలీసులు. సో దట్టమైన పొగమంచు వల్లే ఈ దుర్ఘటన జరిగిందని కూడా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. ఎందుకంటే తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో అంటే అప్పటికే చిమ్మ చీకటిగానే ఉంటుంది. మరొక వైపు పొగమంచు అలముకోవడం వల్ల రూట్ క్లియరెన్స్ అనేది ఉండదు. మాక్సిమం వింటర్ సీజన్లో చలి తీవ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున 5 గంటల లోపు ప్రయాణాలు రద్దు చేసుకోవాలని పోలీసులు కూడా పదే పదే హెచ్చరిస్తూ ఉంటారు. ఎందుకంటే వెహికల్ రూట్ క్లియరెన్స్ ఉండదు. రెండో వైపు ఘాట్ రోడ్లో ప్రయాణించే వాళ్ళ పరిస్థితి మరింత దారుణంగా ఉంటుంది. హెవీ వెహికల్స్ చాలా మంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి వాహనాలు కూడా అదుపు తప్పి బోల్తా పడటం ఇట్లాంటివి కూడా మనం చూస్తూ ఉన్నాం. సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఒకే స్పీడ్ మనం ఎప్పుడు వెళ్లే రూటే అనుకునే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఈ పొగమంచు వల్ల వాళ్ళ పరిస్థితులు, ఆలోచనలు మిస్టేక్ తప్పుదోవ పడతాయి. సో వాళ్ళు తెలుసుకోలేనటువంటి పరిస్థితి వల్ల కూడా అనుకోని ప్రమాదాలకు గురి కావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఢిల్లీ ఆగ్రా యమునా ఎక్స్ప్రెస్ వేపై జరిగిన ఈ ప్రమాదానికి కూడా దట్టమైన పొగమంచు అలముకోవడంతో రూట్ క్లియరెన్స్ లేక 6 బస్సులు, 2 కార్లు బలంగా ఒకదానికొకటి ఢీకొనడం వల్ల అందులో నుంచి ఫైర్ అనేది వచ్చింది. ఈ అగ్ని ప్రమాదంలో అప్పటికే నలుగురు కాలి ఆ బూడిదైపోయినటువంటి పరిస్థితి ఉంది. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతానికైతే గాయపడి క్షతగాత్రులు ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళ కొంతమంది పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్లు కూడా వైద్యులు ధృవీకరించారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ బస్సు ప్రమాద ఘటన, ఈ దుర్ఘటన కూడా చాలా బాధాకరం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్.